మోడీ కానీ అమిత్ షా కానీ వీళ్ళందరూ ప్రస్తావిస్తున్న అంశం ఏంటంటే ముస్లిం రిజర్వేషన్లు.
హ్మ్.
ఇక్కడ ముస్లిం రిజర్వేషన్లను మేము వస్తే ఎత్తేస్తాం, ఆంధ్రాను ఒక ప్రయోగశాలగా మార్చారు, 4% వాళ్ళకి ఇచ్చారు, అది అసలు బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి చెందాల్సింది, మేము వస్తే ముస్లిం రిజర్వేషన్లు తీసేసి ఎస్సీ ఎస్టీలకి ఇస్తామని చెప్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేయాలి? మేము వస్తే ముస్లిం రిజర్వేషన్ కొనసాగుతుందని చెప్పాలి కదా.
అవును.
అది వదిలేసి అసలు ఆ టాపిక్కే ఎత్తకుండా అసలు సాంద్ర రిజర్వేషన్లు ఎత్తేయబోతున్నారు అంటూ ఎవరైతే చదువు తక్కువగా ఉండేటటువంటి వాళ్ళని మోసం చేయడం, అంతకు మించి ఏం లేదు ఇక్కడ.
రిజర్వేషన్లు ఎత్తేస్తారు. హ్మ్. హ్మ్. నిజంగా ముస్లిం రిజర్వేషన్ల విషయంలో ఒక స్టాండ్ తీసుకుందా? లేదంటే వెనక్కి తగ్గుతుందా బీజేపీ? ఇప్పుడు ఈ వివాదం వచ్చింది కాబట్టి.
భారతదేశపు రాజ్యాంగం ప్రకారం ముస్లిం రిజర్వేషన్ ఉండదు. క్రైస్తవ రిజర్వేషన్ కానీ ముస్లిం రిజర్వేషన్ కానీ మతపరమైన రిజర్వేషన్లు రాజ్యాంగ నిషేధం ఉంది.
హ్మ్.
గతంలో కూడా నిషేధించింది.
హ్మ్.
గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో జీవో ఇచ్చాడు. ఆయన వచ్చాక 5% రిజర్వేషన్ ఇస్తానని 2004 ముందు హామీ ఇస్తే అసాధ్యమని అందరూ చెప్తే ఆయన వచ్చి ఒక జీవో ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆ జీవో ఈయన ఎట్లాంటి గేమ్ ఆడుతుందంటే రాజశేఖర రెడ్డి గారిని వీళ్ళు కొత్త ఆట నేర్పారు.
హ్మ్.
ఎట్లాగా జీవో ద్వారా ముందు ఉద్యోగాలు రిక్రూట్మెంట్లు చేసేస్తారు.
హ్మ్.
ఉద్యోగాలు రిక్రూట్మెంట్ అంటే ఉద్యోగాలు చేయరు,
హ్మ్.
స్కూల్స్ కాలేజెస్ వీటిట్లలో లేదా ఆ టైంలో అమలయ్యేటువంటి అన్నిట్లో కూడా రిజర్వేషన్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఇచ్చిన తర్వాతన కోర్టులో వేసేస్తారు. అంటే ఉద్యోగాలు పెద్దగా అప్పుడు రిక్రూట్ చేయలేదు కాబట్టి.